కొడిమ్యాల పట్టణ పద్మశాలి సేవా సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులుగా అంకం రాజేశం, కైలాసాని సత్యనారాయణ గురువారం రోజున పద్మశాలి సేవా సంఘం సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకున్న సందర్భంగా అంగడి బజార్లో మిత్ర బృందం శాల్వతో ఘనంగా సన్మానించి స్వీట్ తినిపించి శుభాకాంక్షలు తెలిపారు. బీఆర్ఎస్ మండల అధ్యక్షులు పులి వెంకటేష్ గౌడ్ మాట్లాడుతూ కొడిమ్యాల పట్టణ పద్మశాలి సేవా సంఘం అధ్యక్షులు అంకం రాజేశం, ప్రధాన కార్యదర్శిగా కైలాసాని సత్యనారాయణ పద్మశాలి సేవా సంఘం సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు శుభాకాంక్షలు తెలియజేస్తూ సంఘం అభివృద్ధి కొరకు అహర్నిశలు కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు కొత్తూరి స్వామి, పద్మశాలి సంఘం నాయకులు అడ్లగడ్డ గంగాధర్, బొమ్మకంటి ఈశ్వరయ్య, వేముల రవి, గాజుల నరేష్, గ్రామ నాయకులు బైరి వెంకటి, నేరెళ్ల రాజయ్య, రాగి రఘునందన్, బొజ్జ పవన్, మొగిలిపాలెం శ్రీనివాస్, రాజయ్య, నరసయ్య, మల్లేశం తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం కొడిమ్యాల గ్రామ పద్మశాలి సంఘం అధ్యక్షులుగా శ్రీ అంకం రాజేశం గారు, ప్రధాన కార్యదర్శిగా కైలాసాని సత్యనారాయణ గారు, వారిద్దరిని ఏకగ్రీవంగా పద్మశాలి సేవా సంఘం సభ్యులు వారిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు వారికి మిత్ర బృందం అందరం కలిసి శాల్వాతో ఘనంగా సన్మానం చేసి స్వీట్ తినిపించి శుభాకాంక్షలు తెలియజేశాం. వీరు సంఘానికి వారి సంఘానికి వారు మంచి పనులు చేస్తూ అభివృద్ధి దిశగా వెళ్ళి చాలా ఉన్నతంగా ఉండాలని చెప్పి ఆశిస్తూ మరోసారి వీరిద్దరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాం. Thank you.